ప్రశాంత్ రెడ్డి నాయకత్వం, ప్రశాంత్ రెడ్డి నాయకత్వం.
జై తెలంగాణ. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత బాల్కొండ శాసనసభ్యులు శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి సహకారంతో మా కిసాన్ గ్రామంలో మూడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడం జరిగింది. వారికి మా కిసాన్ గ్రామ టీఆర్ఎస్ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా ప్రశాంత్ రెడ్డి గారు ఏ ఎవరికైనా ఏ విధమైన బాధ బాధ వచ్చినచో మా కార్యకర్తలతో చెప్తా చెప్తారు. వారు మీరు వెళ్ళి వారి బాధను తెలుసుకొని నాకు చెప్పండి, నేను వెంటనే సాల్వ్ చేస్తాననే సందర్భంలో మేము ఇలా రోగాల బారిన పడిన కార్యకర్తల బంధువులు కానీ ప్రజలు కానీ వారింటికి వెళ్ళి, సార్ మాకు మా ఆరోగ్య అనారోగ్యం పాలైనాం, ఆసుపత్రి పాలైనాం, మాకు ఎన్నో ఖర్చులైనాయి, ఆ ఖర్చులు ఇప్పాను అన్న సందర్భంలో మా కార్యకర్తలు వెళ్ళి అలా బిల్లును తీసుకొని మేము ప్రశాంతంగా ఇవ్వడంతో వారు వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మంజూరు చేసినందుకు మా కిసాన్ గ్రామ తరఫున, కిసాన్ టీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు చేస్తున్నాం. ఎందుకంటే ప్రశాంత్ రెడ్డి గారు ప్రజల మనిషి, ప్రజల వెన్నుండ మనిషి. వారు సాధక బాధకాలు మనం చెప్పినా చెప్పకుండా వారు అర్థం చేసుకునే మనిషి కాబట్టి ఈరోజు పదేళ్ళు మంత్రిగా ఉన్నారు, ఒక ఇప్పుడు ఐదేళ్ళు శాసనసభ్యుగా ఉన్నారు. వారు ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్న ప్రజల సమస్యలు తెలుసుకునే వ్యక్తి కాబట్టి వారు ఎప్పుడు నిలబడ్డా ఎవ్వరు కూడా వారిని ఓడించే సత్తా శక్తి ఎవరికి లేదు.